ఈరోజు నేను చక్కగా బీరకాయ పచ్చడి చేసుకుందాం అనుకుంటున్నానండి. 2 బీరకాయలు తీసుకున్నాను, 2 టమాటాలు తీసుకున్నానండి, కాసిన పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు తొడాలు చేసుకొని బీరకాయలు చక్కగా శుభ్రంగా గీరేసి నీట్గా కడుక్కున్న తర్వాత పొయ్యి మీద వేసుకుందామండి. ఈ టమాటాలు కూడా కలిపి కొంచెం చింతపండు కొంచెం వేసి చట్నీ చేసుకుందామండి. ఇది కొంచెం చక్కగా పచ్చిమిరపకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసానండి. టమాటా ముక్కలు కూడా బుడ్డ బుడ్డ కోసేసాను. చక్కగా బీరకాయ ముక్కలు కూడా కోసాను. 3 రకాల ముక్కలు కూడా కోసేసి ఒక్క బాండీలో వేసానండి. ఇందులో కొంచెం ఒక్క చిటికెడు నూనె వేసుకుందాం, ఎక్కువ వద్దండి, ఎందుకంటే ఇందులో వాటర్ ఉంటుంది కదండి. అందుకని కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా చిన్నగా సన్న మంట మీద మంచిగా మగ్గనిచ్చుకుందామండి. మగ్గిన తర్వాత అప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందామండి. ఈరోజు రోట్లో చేసుకోవడానికి వర్షం పడుతుందండి, వర్షంలో చేయాలి కాదండి పచ్చడి రోట్లో. అందుకే మనం మిక్సీ పట్టుకుందాం. చక్కగా మంచిగా మగ్గనిద్దాం. దానిపైన కొంచెంగా చింతపండు పెడతాం కాసేపు ఉన్నాక. కాసేపు ఉన్నాకంటే కొంచెం మగ్గిన తర్వాత కూడా చింతపండు చక్కగా అన్నిటికీ కూడా పులుపు దిగుద్దండి. అందుకని కొంచెం సేపు తర్వాత చింతపండు పెడదామండి. ఇప్పుడు దీన్ని ఫస్ట్గా మనం పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇది కొంచెం చక్కగా ఈ విధంగా గ్యాస్ అంటించేసుకొని ఇంకొంచెం టాకిలా పెట్టేసానండి. అది చూసారా, చింతపండు వేసేసి లోపల చింతపండు పెట్టానండి. చక్క మూడు కూడా చక్కగా మంచిగా మగ్గిన తర్వాత మనం చట్నీ చేసుకుందామండి. ఇదిగోండి, దీన్ని మూత పెడితే ఆవిరి మీద మగ్గితే చాలా బాగుంటుందండి. ఇంకా మగ్గిపోయినాయండి. ఇది ఇప్పుడు జార్లు వేసేసుకుని పట్టేసుకుందామండి. ఇందాక చెప్పే కదండి వర్షం పడుతుంది, రోట్లో నూరట కొంచెం ఇబ్బంది అండి, అందుకని మిక్సీలో పట్టేసుకుంటున్నానండి. ఇది మొత్తంగా మిక్సీ జార్లో ఈ జార్లో వేసేసుకుంటానండి. వేసేసుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, చక్కగా ఉప్పు, పసుపు మొత్తం అంతా వేసేసుకున్నది. మిక్సీ పట్టాక అప్పుడు తాలింపు పెట్టుకుందామండి. వేసేసుకున్న కొంచెం వెల్లిపాయలు, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, కొంచెం గల్లుప్పు, ఇంతవరకు చక్కగా మనం మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ జార్లో చక్కగా చట్నీ మంచిగా పట్టేసుకున్నానండి. ఇదిగోండి తాలింపు పెట్టేసుకుంటున్నా. ఇదిగోండి కాసిన ఎండుమిరపకాయలు, కొద్దిగా ఎల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు. ఫస్ట్గా ఎల్లిపాయలు వేస్తున్నానండి. నెక్స్ట్ మిరపకాయలు వేద్దామండి. కొద్దిగా వేస్తాను, కొంచెం చట్నీ కారంగా ఉంది అందుకే కొద్దిగా వేస్తున్నానండి. నన్ను కూడా ఒకసారి పడిన చక్కగా మిరపకాయలు ఎగిరి కదండి. కొద్ది కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు అయితే ఎక్కువ వేస్తాను, మా పిల్లలు మొత్తం తీసేస్తాను, ఎంత చెప్పినా వింటలేదండి. కొంచెం వేగనిస్తున్నాను చక్కగా. కానీ కరివేపాకు ఫ్లేవర్ అండి సూపర్గా గుమ్మగుమ్మలాడుతూ కమ్మటి వాసన చూడండి ఎంత మంచిగా వస్తుంది. ఇప్పుడు ఇందులో చట్నీ వేసేసుకుందామండి. ఎందుకు ఈరోజు కొంచెం ఆయిల్ వేసానండి. ఎందుకు వేసానంటేనండి మిరపకాయలు నాకు ఎక్కువ పడ్డాయండి, కొంచెం కారం కారంగా ఉండటం వల్ల ఇలా ఆయిల్ వేయాల్సి వచ్చిందండి. అందులో క్యారేజీ కట్టే పనండి ఈరోజు బయటికి, అందుకని కొంచెం ఆయిల్ వేసానండి. చూసారు కదండి, టమాటా, టమాటా, బీరకాయ, పచ్చిమిరపకాయలు, చింతపండు కలిసి చట్నీ చేసుకున్నానండి. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. మీకు నచ్చితే మీరు ఈ విధంగా చేసుకోండి. నాకు ఒక లైక్ ఉండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.